ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ వంద కేజీలు మిఠాయిలు పంచి పెట్టేంత శుభవార్త వినబోతున్నావు. అంత శుభవార్త వస్తోంది. కానీ నువ్వు చేసిన రెండు తప్పులు, చేస్తున్న రెండు తప్పులు, అలాగే ఒక వ్యక్తి చావు దెబ్బ కొట్టబోతున్నారు. వీటన్నింటికీ కూడా డెబ్బై రెండు గంటలు మాత్రమే ఉంది తల్లి. నీ జీవితం ఈ డెబ్బై రెండు గంటలు కూడా చిత్ర విచిత్రంగా ఉండబోతోంది. ఏ సమయంలో ఏం జరగబోతోందో నీ ఊహకు కూడా అందదు. ఇంతలోనే శుభవార్త విన్నాను కదా అంటే మరొక అంతలోనే ఏదో ఒక వార్త వినాల్సి వస్తుంది. ఇంకాసేపటికి ఇంకొక చెడు వార్త వినాల్సి వస్తుంది. ఇంకాసేపటికి ఎవరో నీ మీద చావు దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒక పక్క నువ్వు చేస్తున్న తప్పులు, నీ జీవితం ఒక చిత్ర విచిత్రంగా ఉండబోతోంది బిడ్డ. అసలు ఎన్ని మలుపులు నువ్వు ఇది వరకు కూడా ఎప్పుడూ చూసి ఉండవు. అలాంటి మలుపులన్నీ నువ్వు చూడబోతున్నావు. కాబట్టి ఆ మలుపులేంటి, నువ్వు వాటి నుంచి ఎలా బయటపడాలి, నీ సాయి బయట పడవేస్తాడా లేదా అన్నది ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. జాగ్రత్తగా పెడచెవును పెట్టకుండా, నిర్లక్ష్యం చెయ్యకుండా, ఏమరుపాటుతో ఉండకుండా నీ సాయి ప్రతి మాటని కూడా చక్కగా వినాలి. విని అర్థం చేసుకుంటే ఆ సమస్య ఏంటి, నీకు రాబోతున్న ఆ శుభవార్త ఏంటి, అసలు నిన్ను చావుదెబ్బ కొట్టబోతున్న వారు ఎవరు, ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవుతుంది. అంతేకాదు, వారి నుంచి నిన్ను నువ్వు ఎలా కాపాడుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా ఈ సాయి ఈరోజు నిన్ను హెచ్చరించబోతున్నాడు బిడ్డ. కాబట్టి జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. వదులుకున్నావంటే ఒక్కరోజు తీరిగ్గా కూర్చొని బాధపడాల్సి వస్తుంది, కన్నీళ్లు పెట్టాల్సి వస్తుంది. ఆ రోజు నా సాయి నన్ను హెచ్చరించాడు కదా, నేను వినలేకపోయాను, అందుకే ఈరోజు ఇంత నష్టం నన్ను ఆవహించింది, ఎన్ని బాధల్లో కూరుకుపోయాను అని పశ్చాత్తాపపడతావు. అలాంటి స్థితి నా బిడ్డకు రాకూడదు అనే నా మనోనేత్రానికి ఈ సంఘటనలన్నీ వచ్చిన క్షణంలోనే నీ కోసం నేను పరుగు పరుగున వచ్చాను, నీకు చెప్పాలని, తెలియజెప్పాలని, నిన్ను హెచ్చరించాలని, జాగ్రత్త పరచాలని. మరి నీ తండ్రి ఇంత ఇదిగా నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ సాయి మాటను అందుకుంటావో వదిలేసుకుంటావో నీ ఇష్టం బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. అసలు ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? బాబాగారి మాటల వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, అందులో దాగున్న నిగూఢార్థం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులుండగా ఇది మీ కంట పడింది, మీ చెవున పడింది అంటే అర్థం ఏంటి, ఇది మీకోసం అని మాత్రమే మీరు అర్థం చేసుకొని నిర్లక్ష్యం చెయ్యకుండా తోసిపుచ్చకుండా బాబాగారి సందేశం పూర్తిగా వినే ప్రయత్నం అయితే చెయ్యండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తేనే బాబాగారు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. అలాగే బాబాగారి కోసం వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక అమ్మాయి నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసిందండి. నిజంగా ఈరోజు మీ వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నానక్క, బాబాగారి వల్ల ఎంత హ్యాపీగా ఉన్నానక్క, బాబాగారే నాకు ఈ దారి చూపించారు, ఈ గురువు గారిని చూపించారు. అసలు విషయం ఏంటి అంటే, నేను ఒక అబ్బాయిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. దాదాపు ఐదేళ్లుగా మేము ప్రేమించుకుంటూనే ఉన్నాం, ఒకే చోట జాబ్ చేస్తాం, ఒకరినొకరు ఇష్టపడ్డాం, ఇక ఇంట్లో కూడా ఒప్పించుకున్నాం. ఇద్దరము ఇంట్లో పెళ్లికి ఒప్పించుకుంటే ఆ వాళ్ళ వైపు మా వైపు ఇద్దరు కూడా ఒప్పుకున్నారు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదక్క, ఆ అబ్బాయి మాత్రం వన్ మంత్గా నాకు వద్దు, నిన్ను పెళ్లి చేసుకోను అంటూ వేరే అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాడు. ఐదేళ్ల మాది లవ్, ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంట్లో కూడా అమ్మా నాన్నలను కూడా ఒప్పించేశాను. అలాంటి సమయంలో ఈ అబ్బాయి ఇలా అంటున్నాడు, వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడు, ఆ అబ్బాయిని వదులుకోవటానికి సిద్ధంగా లేను, ఎందుకంటే నా భర్తని నేను ఫిక్స్ అయిపోయాను, ఐదేళ్ల మా ప్రేమ, ఏం చేయాలో అర్థం కాలేదు. అలాంటప్పుడు నేను మీ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతాను, బాబాగారి సందేశాలను ఎప్పుడూ వింటానక్క, నేను బాబాగారి భక్తురాలిని. అలాంటప్పుడు ఎందుకు తండ్రి ఇలా అయింది అని చెప్పి నేను బాబాగారితో చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండేదాన్ని. అలాంటి సమయంలో మీరు ఈ గురువుగారి గురించి చెప్పారు. సరే, నిజంగా బాబాగారే నాకు ఈ గురువు గారిని చూపించారేమో అన్నట్టు గురువుగారికి ఒక్కసారి కాల్ చేశానాక గురువుగారు ఏం పూజలు చేశారో తెలియదు, ఎలాంటి పరిష్కారాలు నాకు అందించారో తెలియదు. తర్వాత వారం తిరిగాక ఆ అబ్బాయి వచ్చాడు. వచ్చి, లేదు నువ్వు నాకు కావాలి, నిన్ను వదులుకుంటే నా జీవితాన్ని నేను వదులుకున్నట్టే, మనం పెళ్లి చేసుకుందాం అంటూ ఆ అబ్బాయి పెళ్లి కొప్పుకున్నాడక్క. ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నాం, చాలా చాలా సంతోషంగా ఉన్నామక్క అంటూ ఎంత హ్యాపీగా అమ్మాయి తన హ్యాపీనెస్ని షేర్ చేసిందంటే. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, కేవలం ఫోన్ ద్వారా పూజల ద్వారానే పరిష్కరించి చేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు. మొండి సమస్యలను సైతం ఉన్న చోటని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఈ డెబ్బై రెండు గంటలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిత్ర విచిత్రాలన్నీ నీ జీవితంలో జరగబోతున్నాయి. నీ ఊహకందని పరిస్థితులు, మలుపులు, మెలికలు కూడా జరగబోతున్నాయి. కాసింత గుండె నిబ్బరంగా ధైర్యంగా ఉండు తల్లి. ధైర్యంగా ఉంటేనే వీటన్నింటినీ కూడా నువ్వు ఎదుర్కోగలవు. ఇక చెడులో కూడా మంచి ఏంటి అంటే వంద కేజీలు మిఠాయిలు పంచిపెట్టేంత శుభవార్త అయితే నువ్వు కూడా వినబోతున్నావు. అది ఒక నీకు ఆనందాన్ని కలిగించే విషయమైతే అని అనాలి. అయితే దీనంతటికీ ముందు కూడా నీలో నీకు తెలియని కొన్ని విషయాలైతే నేను తప్పక చెప్పి తీరాలి బిడ్డ. అందులో మంచి గుణాలు ఉన్నాయి, అలాగే కొన్ని చెడు గుణాలు ఉన్నాయి, కొన్ని పొరపాట్లు ఉన్నాయి, కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని మంచి కూడా ఉన్నాయి. అందులో నువ్వు చేస్తున్న తప్పులు కూడా ఉన్నాయి. అవి నీ పతనానికి ఎలా కారణమవుతున్నాయో అవి కూడా చెప్తాను. వాటిని కూడా నువ్వు చక్కదిద్దుకోవాలి. ఎందుకు అంటే ఒక్కసారి నేను ఇవన్నీ చెప్పాక నాలో ఇన్ని గుణాలున్నాయా అని అప్పుడు నీకు అర్థమవుతుంది, ఆలోచించడం మొదలు పెడతావు. కాబట్టి ప్రతి ఒక్క మాట వినే ప్రయత్నం అయితే చెయ్యి తల్లి. ఇక నీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే చాలా వరకు చాలా ఓర్పు మరియు సహనం కలిగి ఉంటావు. అయితే నీకు ఇక్కడ ఏమవుతుందంటే ఓర్పు సహనం ఎంతగా అయితే ఉంటాయో, ఎప్పుడైతే ఓర్పు సహనాన్ని కోల్పోతావో అటువంటి సమయంలో మాత్రం నీ కోపం ఒక ప్రళయం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అన్నీ కూడా అంత అతిగా వస్తూ ఉంటాయి నీకు. అన్నింటినీ సమతూలన అన్నది చేసుకోలేకపోతూ ఉంటావు. ఏది వచ్చినా కూడా ఎక్కువ చూపించేస్తూ ఉంటావు. అది కోపమైనా ప్రేమైనా ఏదైనా సరే. అలాంటప్పుడు ఏమవుతుంది అంటే నీపైన నీకు నమ్మకం అనేది అస్సలు ఉండదు. నువ్వు పక్కన వాళ్ళని ఎంతగా నమ్ముతావో కానీ నిన్ను నువ్వు అస్సలు నమ్ముకోవు. నీ మీద నీకు నమ్మకం లేదు, నాకేది చేత కాదు అని ఉంటావు. ఎదుటివారి ఆలోచనలు సలహాలు దాని మీద ఆధారపడిపోతూ ఉంటావు. కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం కూడా జరుగుతుంది దీని వలన. ఒక అందువలనే మరి ఏదైతే సాధించాలి అనుకుంటావో అటువంటివి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవటం కూడా జరుగుతోంది తల్లి. కాబట్టి ఇక నుంచి అయినా నీకైతే కొన్ని మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. అవి మర్చిపోకు, గుర్తుపెట్టుకో. అప్పటి వరకు కూడా నువ్వు ఎన్నో రకాలైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా ఒక చిరునవ్వుతో నీకున్న ఓర్పు మరియు సహనంతో అలా ముందుకు సాగుతూ వచ్చేస్తావు. కానీ ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా రకాలైన తీవ్ర ఇబ్బందులు అనేవి ఎదుర్కొన్నప్పటికీ కూడా ఒక మంచి శుభమైతే నీకు జరగబోతుంది. ఒక విజయాన్ని సాధించి ముందుకు కూడా వెళ్ళబోతున్నావని చెప్పాలి. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే నిన్ను నువ్వు నమ్ముకోకపోవటం వలన జీవితంలో ఎంతో నష్టపోతున్నావు, ఎన్నో దెబ్బలు తింటున్నావు, వెనక్కి ఉండిపోతున్నావు, ఎదుటి వారి మీద ఆధారపడుతున్నావు. ఎదుటివారు వాళ్ళకి తెలుసో తెలియకో చెప్పే సలహాలు వల్ల కానీ ఆ సూచన వలన కానీ ఒక్కొక్కసారి చెడు దారిలోకి వెళ్తున్నావు, ఒక్కొక్కసారి తప్పుదారిలోకి వెళ్తున్నావు, ఒకసారి దారి తప్పుతున్నావు, ఒక్కొక్కసారి అక్కడే ఆగిపోతున్నావు. కాబట్టి మంచి కానీ చెడు కానీ నిన్ను నువ్వు నమ్ముకొని ముందడుగు వెయ్యి. నీ మనసును అడుగు, నీ ఆత్మసాక్షిని అడుగు, అది నీకు సరిగ్గా సమాధానం చెప్తుంది. నిన్ను ఎటువైపు నడిపించాలో నీ మనసుకు తెలుసు తల్లి. నీకు దిక్కు తోచినప్పుడు నీ సాయి ఉన్నాడు. నీ సాయి మీద భారం అంతా వెయ్యి. నీ సాయి నీ భారాన్నంతా మోస్తాడు. నిన్ను సరైన దారిలో నడిపించి నీ గమ్యానికి నిన్ను చేరుస్తాడు. ముందు నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఈ తప్పుని నువ్వు దిద్దుకోవాలి. అప్పుడే నీ జీవితంలో ఇంకా ఉన్నతంగా అన్నది ఉంటుంది, ఉండబోతుంది కూడా. అయితే నీకు ఈ నెలలో ఈ డెబ్బై రెండు గంటల్లో జరగబోయే శుభవార్తల గురించి విన్నట్లయితే గనుక ఖచ్చితంగా నువ్వు వంద కేజీల మిఠాయిలైతే పంచబోతున్నావు. అంత పెద్ద శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు. అలా అయితే ఇక నువ్వు దైవారాధన చేసుకోవాలి. నీ సాయి గుడికి వెళ్ళాలి, నీ సాయి మందిరానికి వెళ్ళాలి, నీ సాయిని స్మరించాలి, ధ్యానించాలి బిడ్డ. ఎందుకంటే ఎక్కడ దైవ నామస్మరణ ఉంటుందో, నీ సాయి నామస్మరణ ఉంటుందో అక్కడ నుంచి దుష్ట శక్తులు, పిశాచాలు, పీడులు ప్రతి ఒక్కటి కూడా పరారైపోతాయి. నీ మనసులో ఉన్న ఆలోచనలు కానీ, చెడు ఆలోచనలు కానీ, దుష్ట ఆలోచనలు కూడా పారిపోతాయి. కాబట్టి నీకు కుదిరినప్పుడు అంతా కూడా నీ సాయిని తలుచుకుంటూ ఉండు. ప్రతిరోజు కూడా కాసేపు దైవారాధన, నీ ఇష్ట దైవారాధన చేసుకో, కాసేపు ధ్యానం చేసుకో. ఈ సాయి యొక్క సహాయం నీకు తప్పకుండా తోడుగా ఉంటుందనే విషయాన్ని అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇక్కడ నువ్వు చేస్తున్నది ఇంకోటి ఏంటి అంటే, పక్కన వాళ్ళు నమ్మినట్లుగా నిన్ను నువ్వు నమ్ముకోవు. ఇక నుంచి నీ అలవాట్లు నువ్వు చేసుకోవాల్సి ఉంటుంది, మార్చుకోవాల్సి ఉంటుంది. ఈ ముఖ్యమైన రెండు విషయాలు ఏంటంటే, మొదటిగా నువ్వు దైవనామస్మరణ ఎక్కువ చెయ్యాలి, నీ సాయిని ఎక్కువ నమ్మాలి, నిన్ను ఎక్కువగా నమ్ముకోవాలి. ఇక నిన్ను నువ్వు నమ్ముకోవాలి. ఎప్పుడైతే నిన్ను నమ్ముకోవటం ప్రారంభిస్తావో అటువంటి సమయంలో మాత్రమే నీకున్న నిజమైన తెలివితేటలు అవి బయటకు వస్తాయి, విజయాలు సాధించగలుగుతావు. కాబట్టి ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఇవైతే నువ్వు మార్చుకోవాలి. ఇక నిన్ను నమ్మటంతో పాటు భగవంతుడిని నమ్మాలి. ఒక అనుమానంతో ఉండిపోతావు, ఒక సంశయంతో ఉండిపోతావు. నేను బాబాని మొక్కుకున్నాను, కోరుకున్నాను, బాబాకు నా కష్టం సుఖం అన్నీ కూడా చెప్పుకున్నాను, కానీ అవి తీరుస్తాడా లేదా, అవి తీరుతాయా లేదా అన్న సందేహంలో ఉండిపోతావు. అమ్మో ఇది జరుగుతుందో లేదో అన్న సందేహాన్ని వ్యక్తపరుస్తూనే ఉంటావు. అంటే పూర్తిగా నీకు దేని మీద కూడా నమ్మకం ఉండదు, నీ మీద ఉండదు, అలాగే సాయి మీద ఉండదు, భగవంతుడి మీద కూడా, ఎవరి మీద కూడా నమ్మకం ఉండదు. అన్నీ అపనమ్మకాలే, సందేహాలే, సంశయాలే. ఇవన్నీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉండటం వలన, ఇలా చేయటం ద్వారా నువ్వు ఎన్నో రకాల ఇబ్బందులనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది తల్లి. ఇక్కడ నుంచి నిన్ను నువ్వు నమ్ముకో, నీ సాయిని నమ్మటం మొదలుపెట్టు. ఈ రెండు తప్పులు నువ్వు సరిదిద్దుకోవాల్సిందే. ఎవరిని పడితే వాళ్ళని ఇట్టే నమ్మేస్తూ ఉంటావు. వీలైనంత వరకు నువ్వు దాన్ని మాత్రం చెయ్యకు తల్లి, దూరం చేసే ప్రయత్నం అయితే చేసుకో. ఎందుకంటే ఎవరినైతే ఎక్కువగా నువ్వు నమ్ముతూ ఉంటావో వాళ్ళల్లో నీ మేలు కోరేవాళ్ళు ఉండొచ్చు, నిన్ను తప్పుదారి పట్టించే వాళ్ళు ఉండొచ్చు, తెలిసి తెలియక సలహాలు ఇచ్చేవారు ఉండొచ్చు. దాని వలన ఇబ్బంది అయితే నీకే వస్తుంది కదా. నిన్ను నమ్మించి మోసం చేసి ముంచేసే వాళ్ళు కూడా ఉన్నారు, ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఇంతే కాకుండా నిన్ను నువ్వైతే నీ ఇంట్లోనే పెద్దవాళ్ళు లేదా నీ తల్లిదండ్రులు ఇటువంటి వారితో మాత్రమే నీకు కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏదైనా సలహా కావాలి అన్నా నేను ఈ పని చెయ్యనా వద్దా అని నీ తల్లిదండ్రులను అడుగు. నీ ఇంట్లో నీ భార్య, నీ భర్త, నీ బిడ్డల దగ్గర సలహా తీసుకో. అన్నీ మించిపోయినప్పుడు నీ సాయికి భారం అప్పచెప్పేసాయి, అంతే నీ సాయి చూసుకుంటాడు. అలా నువ్వు నీ కుటుంబ సభ్యులను మాత్రమే నమ్ముకో. ఇలా చేయటం వల్ల నీకు అంతా కూడా మంచి జరుగుతుంది, అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే వారు నీ యొక్క నాశనం కోరుకుంటున్నారు కాబట్టి ఇక నుంచి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా నువ్వు ఏం చెయ్యబోతున్నావు అనే విషయాలను అస్సలు చెప్పకు. అలా చెప్పకుండా ఉంటేనే మంచిది. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు నీకు ఒకలా సాగింది తల్లి. ఇక ఈ డెబ్బై రెండు గంటల తర్వాత నీ జీవితం యొక్క రూపురేఖలు అనేవి నీ యొక్క జాతకమే మారిపోబోతోంది అనే విషయాన్ని అయితే నువ్వు గట్టిగా నమ్మాలి, చాలా గట్టిగా నమ్మచ్చు కూడా. ఇలా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు వంద కేజీల మిఠాయిలను పంచుకోవచ్చు. మరి అంతటి శుభవార్త నువ్వు వినబోతున్నావు. అది ఏంటి బాబా అని నువ్వు అడిగినట్లయితే నీకు ఇక నుంచి అన్నీ కూడా కొత్త ప్రారంభాలు మొదలవబోతున్నాయి, కొత్తగా మొదలు పెట్టబోతున్నావు. ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళి విజయాలు సాధించాలి, అనుకున్న స్థానానికి వెళ్ళాలి, అనుకున్న గమ్యానికి చేరుకోవాలి అనుకుంటున్నావో అటువంటి వాటిలో అన్నింటిలో కూడా నీకు విజయం అయితే లభించబోతుంది. అన్నింటిలో విజయాలను చూడబోతున్నావు, సాధించబోతున్నావు. కాబట్టి కొత్త కొత్త ప్రారంభాలు అన్నీ చేస్తావు, కొత్తగా అన్ని మొదలు పెట్టబోతున్నావు. ఇది వరకు ఏవైతే ఎన్నాళ్లుగానో నేను అది చెయ్యాలి, ఆ పని మొదలు పెట్టాలి, ఈ వ్యాపారం మొదలు పెట్టాలి, ఇల్లు కొనటానికి స్థలం కొనాలి, శంకుస్థాపన చేయాలి, ఇలా ఏవైతే అనుకుంటున్నావో పిల్లలకు పెళ్లిళ్ళ విషయం కానీ ఉద్యోగాల కోసం కానీ ప్రతి ప్రయత్నము చేసి చేసి అది ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతూ ఉంది. అలాంటివన్నీ కూడా ఇప్పుడు మొదలవుతాయి. కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు నెరవేరబోతున్నాయి తల్లి. అంతేకాకుండా ఇక నువ్వు నీ యొక్క ఈ కొత్తగా ఏవైతే ప్రారంభాలు మొదలు పెడుతున్నావో మొదలైన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా నీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఇంకా చెలరేగిపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. నిన్ను ఇంకా ముంచెయ్యటానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయటం జరుగుతూ ఉంటుంది. కానీ నువ్వు మాత్రం అస్సలు ఏ మాత్రం కూడా పక్క వాళ్ళ మాటలకి బెదరకుండా నీ యొక్క పనులు అన్నవి చేసుకుంటూ నువ్వు వెళ్ళటమే చాలా ఉత్తమం తల్లి. నువ్వు చెయ్యాల్సిన పని కూడా అదే.
ఇప్పుడైతే నీ పనులను ఎవ్వరికీ కూడా అస్సలు చెప్పకు. నీపై నీకు నమ్మకం ఉండాలి. నీపై నమ్మకం ఉంచి, దైవం మీద నమ్మకం ఉంచి నువ్వు ఎప్పుడైతే ముందుకు వెళ్తావో అప్పుడు ప్రతి పనిలోన విజయం నీదే అవుతుంది. కాబట్టి నువ్వు ఇప్పుడు ఏవైతే ప్రారంభిస్తున్నావో అవన్నీ కూడా త్వర త్వరగా పూర్తయిపోతాయి. ఎందుకంటే సాయి అలాంటి రోజులని నీ జీవితంలోకి తీసుకువస్తున్నాడు. వాహనాలు కొనుక్కోవటం కానివ్వు, ఇల్లు కొనుక్కోవటం కానివ్వు, లేదంటే నూతనంగా కొత్తగా ఏదైనా వ్యాపారాలు మొదలు పెట్టడం కానివ్వు, చాలా అంటే చాలా జరగబోతున్నాయి తల్లి. నీ జీవితంలో ప్రతి ఒక్క శుభము ఇప్పుడు మొదలవబోతోంది. కాబట్టి వీటి వల్ల ఎవరైతే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి నువ్వు ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తను వినే అవకాశం ఉంది. నువ్వు దీనికి చెయ్యవలసింది ఏంటో తెలుసా? వెంటనే నీ బాబా మందిరానికి వెళ్ళి అక్కడ నీ బాబాకు ఎంతో ఇష్టమైన పసుపు పువ్వులని, పసుపు రంగు అరటి పళ్ళను సమర్పించేసిరా తల్లి. ఇక్కడ ఏవైనా ఆటంకాలు ఎదురవబోతుంటే ఆ శుభవార్తలు నీ దాకా రాకుండా ఏదైనా అడ్డుకోవాలని చూస్తుంటే అవన్నీ తొలగిపోతాయి. అంతటి అద్భుతమైన శుభవార్త నీ దగ్గరికి చేరుతుంది. వంద కేజీల మిఠాయిలు పంచేంత శుభవార్త నీ సాయి నీ దగ్గరికి చేరుస్తాడు. ఎందుకంటే మధ్య మధ్యలో కొన్ని జనాల ఏడుపులు, కళ్ళు, చెడు దృష్టి ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి. ప్రతికూల శక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. అలాంటివన్నీ తొలగిపోవాలంటే నువ్వు ఈ చిన్న ప్రక్రియ తప్పకుండా చేసుకోవాలి తల్లి. కానీ ఎవరైనా నీ దగ్గరికి ఇరుగు పొరుగు వ్యక్తులు వచ్చి ఖచ్చితంగా నీ దగ్గరికి చేతులు జోడిస్తారు. ఇక నీకు తిరుగు ఉండదు. ఇప్పుడు దాకా ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నీ పతనాన్ని కోరారో, ఎవరైతే ఇప్పుడు నిన్ను చూసి వాళ్ళు ఒకలా కుళ్ళుకుంటారో, ఇంకొకలా నిన్ను గౌరవిస్తారో, ఇన్నాళ్ళు నిన్ను చూసి చిన్నతనంగా మాట్లాడిన వాళ్ళు, అవమానించిన వాళ్లే ఇప్పుడు స్వయంగా మోకాళ్ల మీద వచ్చి నీ ముందు వంగి చేతులతో జోడిస్తారు. ఇక నువ్వు చెప్పినట్టు చేస్తాం అని చెప్పి కూడా చెప్తారు. కానీ ఇక్కడ నువ్వు జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషుల నుంచి నువ్వు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని నీ జీవితం నుంచి బయటకు పెట్టేయాలి. నీ జీవితంలోని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా నీ జీవితంలోకి నువ్వు రానివ్వకూడదు. వాళ్ళకి ఎలాంటి సహాయం కూడా చేయకూడదు తల్లి. ఎందుకంటే ఆ వ్యక్తులు ఎవరు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని ఎవరైతే నిన్ను ఎక్కువగా నమ్మి నీ నమ్మించి మోసం చేస్తూ ఉన్నారో వాళ్ళని ఏ విధంగా నువ్వు గుర్తుపట్టాలి అంటే నీ జీవితంలో జరగబోయే అద్భుతాలు, శుభవార్తలు నీకు ఎక్కడ కలిసి వస్తుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా చక్కగా చెప్తాను తల్లి. ప్రతి ఒక్కటి కూడా ఆలకించు, ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు. కొంచెం సమయాన్ని కేటాయించు. ఒక పది నిమిషాలు నీ సాయి కోసం, నీ జీవితం కోసం ఇవ్వు. ఎందుకంటే ఇక్కడ నీ జీవితం మారబోతోంది కాబట్టి నీకు ప్రతి ఒక్కటి అవగాహన ఉండాలి. మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుంచి నువ్వు ఎలా జాగ్రత్తగా ఉండాలి, ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎవరి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది నీవు నువ్వు తెలుసుకోవాలి. అప్పుడు నీకు అటువంటి పరిస్థితుల నుంచి జాగ్రత్త పడుతూ నిన్ను నువ్వు సరిదిద్దుకుంటూ, కాపాడుకుంటూ, రక్షించుకుంటూ ఉంటావు. అక్కడ నుంచి నిన్ను నువ్వు ఆ సమస్య నుంచి బయటకి తీసుకునే దానివి అవుతావు.
కాబట్టి కాసేపు ఓపికతో ఈ వీడియోని చూడటానికైతే ప్రయత్నించు. బిడ్డ, నిన్ను ఇన్నాళ్ళు ఎవరైతే హేళన చేశారో నీతో అస్సలు అయ్యే పని కాదు, ఇక నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఏది చేసినా కూడా అది అంత తప్పే అవుతుంది అని చెప్పి ఎవరైతే నిన్ను హేళన చేశారో వాళ్ళకి ఈరోజు నోరు మూయించే సమాధానం నువ్వు ఇచ్చే సమయం అయితే వచ్చేసింది. ఇక్కడి నుంచి నీ జీవితం జాతకం మారిపోతుంది. ఎవరైతే ఇప్పటిదాకా ఊరంతా నీ గురించి చెడు ప్రచారం చేశారో ఇప్పుడు ఎక్కడ చూసినా నీకు సంబంధం లేకపోయినా నీ విషయాన్ని తీసి ప్రతి చోట వీళ్ళు చవట, దేనికి పనికిరారు అని మాటలు చెప్పిన వాళ్ళందరూ ఈరోజు నీ ముందు చేతులు జోడించబోతున్నారు. మీరు గొప్ప, మీరు గొప్ప వ్యక్తి అని నీ ముందు తప్పుగా వీళ్ళు మాట్లాడటం, తక్కువ అంచనా వెయ్యటం మానేసి నోరు మూసుకునేలాగా నువ్వు సమాధానమైతే ఇక్కడి నుంచి చెప్పబోతున్నావు. రాబోయే డెబ్బై రెండు గంటల్లో ఏంటి అంటే నీకు ఒక వార్త అనేది రాబోతోంది. చాలా ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఒక వార్త. నువ్వు ఎంతో కష్టపడినా దానికి ఫలితం అనేది ఇప్పుడు రాబోతోంది. ఇన్నాళ్ళు ఏదైతే వాయిదా పడుతూ వస్తుందో అది ఇప్పుడు రాబోతోంది. ఇక్కడ నుంచి ప్రతి కోరిక కూడా తీరబోతోంది. ప్రతి నోరు కూడా నువ్వు ముయించేస్తావు. నీ గురించి చెడుగా మాట్లాడి తప్పుగా మాట్లాడిన ప్రతి నోరు కూడా మూతపడిపోతుంది, నువ్వు ముయించేస్తావు. ఇక్కడ నువ్వు చేయవలసిన పనులు కూడా కొన్ని ఉన్నాయి తల్లి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఎలా ఉంటాయి, ఏ వ్యక్తులని ఏ విధంగా గుర్తించాలి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలి. నువ్వు ఎక్కడ అయితే పని చేస్తున్నావో అది ఎక్కడైనా అవనివ్వు, అక్కడ నీ జీవితం చాలా మెరుగుపడుతుంది. చిన్న చిన్న గొడవలు, చిరాకు మూలాన ఇప్పటిదాకా నీ జీవితం ఏదైతే ఉందో అది చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ నుంచి మెరుగుపడుతుంది. ఇక నీకు ప్రేమగా అయితే ఉండటం మొదలవుతుంది. నీ కుటుంబంలో, నీ సంసారంలో, నీ జీవిత భాగస్వామితో ఉన్న చికాకులు చిరాకులు తొలగిపోతాయి. ఒడిదుడుకులు అనేవి తొలగిపోతాయి. నువ్వు ఎంతో కూడా ఒక ప్రశాంతమైన స్థితికి అనేది రాగలుగుతావు. మంచి ఆలోచనలు వస్తాయి. సానుకూలంగా పరిస్థితులన్నీ నీకు మారబోతూ ఉన్నాయి. పెద్ద పెద్ద సమస్యలు ఏమీ లేవు కాబట్టి నువ్వు చాలా ప్రశాంతంగా సులభంగా అన్నింటినీ పరిష్కరించుకోగలుగుతావు. కుటుంబంతో కాస్త సమయాన్ని కూడా నువ్వు కేటాయిస్తే సరిపోతుంది. నువ్వు నీ తల్లిదండ్రులతో, భార్యా పిల్లలతో, నీ అన్నదమ్ములతో, అక్కా చెల్లెలతో కాసింత సమయాన్ని అయితే నువ్వు గడపాలి బిడ్డ. మీ మధ్యలో ఉన్న చిన్న చిన్నవి ఏవైతే మనస్పర్ధలున్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. దీనివల్ల ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉద్యోగం రాబోతోంది. అదే వంద కేజీలు మిఠాయిలు పంచిపెట్టేంత శుభవార్త. ఇక పెళ్లి కాని బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెళ్లి సంబంధాలు కుదరబోతున్నాయి, మంచి సంబంధాలు రాబోతున్నాయి. సంతానపరంగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి బిడ్డలకి వాళ్ళ ఒడిలో ఆడుకోవటానికి ఒక పసి పాపాయి అనేది రాబోతోంది. దానికి సంబంధించిన శుభవార్త అయితే వినబోతూ ఉన్నావు బిడ్డ. ఇంకా నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. కాబట్టి ఇక నీకు తిరుగే ఉండదు. ఇక ఈ చావు దెబ్బ కొట్టాలని చూస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇది వరకు కూడా వాళ్ళకి నీకు కొన్ని మనస్పర్ధలు వచ్చిండొచ్చు. ఇప్పుడు మా తప్పు మేము తెలుసుకున్నాం అంటూ నీ కాళ్ళు పట్టుకోవటానికి రావచ్చు. అలా వచ్చి మంచిగా నటించి అదును చూసి మళ్ళీ నిన్ను చావు దెబ్బ కొట్టాలని కూడా చూడొచ్చు. కాబట్టి ఈ డెబ్బై రెండు గంటలు కూడా నీ జీవితం అంతా చిత్ర విచిత్రంగా ఉండబోతోంది. నువ్వు చేయాల్సింది ఏంటి అంటే మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నీ సాయి మీద భారం వెయ్యి. కుదిరితే వెళ్ళి నీ సాయి మందిరానికి వెళ్ళి ఐదు నిమిషాలు నీ సాయి సన్నిధిలో గడపటానికి ప్రయత్నించు. నీ సాయికి ఇష్టమైన పసుపు రంగు పువ్వులని, అరటి పళ్లను సమర్పించేసిరా. నీకు ప్రతి ఒక్కటి కూడా అనుకూలంగా మారుతాయి, చక్కగా మారుతాయి. నీ జీవితంలో రాబోతున్న ఏవైతే ఈ చెడు సందర్భాలు ఉన్నాయో, ఎవరైతే నిన్ను దెబ్బ కొట్టాలని చూస్తున్నారో అవన్నీ కూడా సమసిపోతాయి, అన్నీ నీకు అనుకూలంగా మారిపోతాయి. కానీ నువ్వు వంద కేజీల మిఠాయిలను మాత్రం నువ్వు ఇప్పుడు ఈ క్షణంలో సిద్ధం చేసుకో బిడ్డ. ఏదో ఒక శుభవార్త నీకు రాబోతోంది. ఎక్కడో నువ్వు పెట్టుబడి పెట్టి వదిలేసావు, అది అంతగా అంత రెట్టింపై నీ దగ్గరికి రాబోతుంది. నీ పూర్వీకుల ఆస్తి నీకు రావచ్చు. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, నీకు నువ్వు కోరుకున్న శుభవార్త, ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న శుభవార్త ఇప్పుడు ఈ డెబ్బై రెండు గంటల్లో అయితే నువ్వు వినబోతున్నావు. కాబట్టి జాగ్రత్తగా ఉండు అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.